కడప ప్రొద్దుటూరు పట్టణంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రయత్నాలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఇక ఈ ర్యాలీని పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరులోని అన్వర్ థియేటర్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహం దగ్గర నుంచి ప్రారంభించారు. అనంతరం ర్యాలీ ఎంఆర్ఓ కార్యాలయం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్రైవేటీకరణ రద్దు చేయాలి, పేదల వైద్య హక్కులను కాపాడాలని అన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్ర ప్రజల కోసం పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేశారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం ఆ కాలేజీలను ప్రైవేటు చేతుల్లోకి అప్పగించే కుట్ర చేస్తోంది. ఇది పేదల భవిష్యత్తుపై దాడి అని తీవ్రంగా విమర్శించారు.
ఎంత నియంత్రితమైనంటే ఈ రాష్ట్రంలో ఒక్కసారి గమనించండి ప్రజలారా, స్వేచ్ఛ ఉంది అసలు ఈ రాష్ట్రంలో? నేను స్పష్టంగా చెప్తాను ఈ సందర్భంగా, ఈ రాష్ట్రంలో స్వేచ్ఛ అనేది నామమాత్రం లేదు. సంపద ఉందా? సంపద లేదు. అభివృద్ధి ఉందా? అభివృద్ధి లేదు. వ్యవసాయం ఉందా? వ్యవసాయం లేదు. పరిశ్రమలు ఉన్నాయా? పరిశ్రమలు లేవు. విద్య ఉందా? అటకెక్కింది. ఆరోగ్యం ఉందా? హాస్పిటల్ దగ్గర బోర్డు పెట్టారు ఆరోగ్యశ్రీ వర్తించదని చెప్పి. విద్య లేక, ఆరోగ్యం లేక, వ్యవసాయం లేక, పరిశ్రమలు లేక, స్వేచ్ఛ లేక, సంపద లేక, అభివృద్ధి లేక ఈ రాష్ట్రంలో ఏంది ఉండేది? ఈ రాష్ట్రంలో ఉండేది ఏముంది అంటే కనుక వందకు వంద శాతం ఈ రాష్ట్రంలో ఉండేది అప్పులున్నాయి. రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు అప్పులు చేసినాడు ఈ పదహారు నెలలకు. ఒక్కొక్క తలకాయ మీద లక్షల రూపాయలు అప్పు పెట్టినాడు. ఈ రాష్ట్రానికి ఉండేది ఏంటంటే అప్పులు. ఈ రాష్ట్రానికి మరొకటి ఉండేది ఏంటంటే అధికార జులుం. ఎవరు గట్టిగా మాట్లాడితే, ప్రజల యొక్క స్వేచ్ఛ కోసం, ప్రజల హక్కుల కోసం ఎవరు గట్టిగా మాట్లాడితే వారిపైన కేసులు పెట్టడం, జైలుకు పంపడం. బ్రిటిష్ గవర్నమెంట్లో కూడా ఇంత దుర్మార్గం లేదు. గాంధీ మహాత్ముడు గాంధీ మహాత్ముడు ఆ రోజు స్వాతంత్రం కోసం ఉద్యమాలు చేసినప్పుడు కూడా ఇంతటి నియంతృత్వపు పోకడ లేదు, ఇంతటి అన్యాయమైన పోలీసు వ్యవస్థ లేదు. పోలీసుల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద, ప్రజాస్వామ్య